ఇది చూడు ఒకసారి. మేము ఒకటేనా? ఇదేమి రెండా ఒకటేనా?
ఎన్ని? 130నా?
అది చూపించు.
ఉన్నాయి సార్, టాబ్లెట్స్ ఉన్నాయి.
వేసుకోలేదా ఏమన్నా?
చేసుకోలేదు సార్. ఉన్నాయి సార్.
ఇది
వస్తారా?
ఆడవాళ్ళు నగరం పనులు ఉంటాయి.
లేదు, ఇప్పటివరకు అయితే ఉన్నట్లు ఇప్పుడు రికార్డు కాలేదమ్మా.
140/80 ఉంది సార్.
ఛాన్స్.
అవును సార్, పెయిన్ ఏమి ఉండలేదంట, బాగుందంట. ఇదైతే మనకు తెలియకుండానే కుచ్చుకున్నట్టు అనిపిస్తుంది సార్. అదైతే డైరెక్ట్ కుచ్చుకోవాలంటే కొంచెం భయం అనిపిస్తుంది.
మన 87. మనదైతే తక్కువనే సార్ ఇంకా. అందరికి మన దాంట్లో చూసిన వాళ్ళందరికీ 300 అట్లుంది.
కామ్రేడ్, నమస్తే. నేను రామసుబ్బయ్య నా పేరు. నేను మెడికల్ రెప్స్ యూనియన్ తరఫున ఇక్కడ సుందరయ్య స్పూర్తి కేంద్రం తరఫున ఈరోజు ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. గత 2-2.5 సంవత్సరం నుంచి ఇక్కడ ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. కేవలము 300 రూపాయలకు బీపీ, షుగరు, పక్షవాతానికి సంబంధించిన మందులను 2 నెలలకు సరిపడా మందులను ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. బయట ప్రైవేట్ హాస్పిటల్స్తో కంపేర్ చేస్తే ఇక్కడ చాలా చాలా ఎకనామికల్గా పేషెంట్లకు 2 నెలలకు సరిపడా మందులు 300కే ఇవ్వడం జరుగుతుంది. ఇట్లాంటి ఈ కార్యక్రమాన్ని ప్రజలు, కర్నూలు ప్రజలు విరివిగా వాడుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. గత 2 నెలల నుంచి ఒక కొత్త పరిణామం ఏమంటే ఇక్కడ బీపీ, షుగర్ కూడా చెక్ చేస్తున్నారు. బీపీ, షుగరు చెక్ చేసి ఆ రిపోర్ట్స్ను డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని దాని పరంగానే మందులు ఇవ్వడం జరుగుతుంది 2 నెలలకు. కాబట్టి ఇది ఒక మంచి పరిణామము. సో ఇలాంటి విషయాన్ని ప్రజలందరూ ఎంకరేజ్ చేయాలని నేను మెడికల్ రెప్స్ యూనియన్ తరఫున కోరుకుంటున్నాను. నా పేరు Ram Subbaiah, medical rep union. Thank you.